తేజలో ఈ సంవత్సరం కాసినటువంటి అన్ని కంపెనీల అన్ని వెరైటీల్లో ఈ మాత్రం కాపు ఇంకెక్కడైనా మీరు చూసి ఉండరు నాకు తెలిసి. నేను కూడా చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. ఈ విధంగా చిక్కని కాపు, పచ్చికాయ ఫుల్ బ్లాకు, దగ్గర దగ్గర కాపు, చెట్టు తీగ జాతి కాకుండా కొమ్మ జాతి అయ్యి ఇంత బీభత్సమైన కాపు ఇంకెక్కడ చూసి ఉండరు. కానీ ఈ రైతు వేసిన రైతు మాత్రం చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఈ సంవత్సరం ఉన్న రేట్లను బట్టి, మొన్న డిసెంబర్ తుఫాన్ను బట్టి చాలామంది నష్టపోయినా ఇటువంటి మంచి దిగుబడి ఉన్నటువంటి ఈ రకం వేయడం ఈ రైతు యొక్క అదృష్టం. ఎందుకంటే ఇప్పటికి ఒక కోత అయిపోయింది, ఒక కోత కోసారు, ఎకరాకు ఎనిమిది చొప్పున వచ్చింది, మళ్ళీ ఉంది. ఇప్పుడు ఇది రెండు కోతలు వస్తుంది. సో ఇది ఏ రకం అనుకుంటున్నారా? మనందరికి తెలిసిన విషయమే, తెలిసిన రకమే చాలామందికి. కానీ కొంతమంది వేశారు, కొంతమంది వేయలేదు. ఈ మెజారిటీగా ఈ బొల్లాపల్లి మండలం ఈ ప్రాంతం రైతులు ఎక్కువగా దీన్ని చిన్న సన్నకారు రైతులు బాగా వేశారు. అదే విజయబాయి అగ్రిటెక్ వరలక్ష్మి, ఇది ఫస్ట్ వచ్చింది, తర్వాత జాక్పాట్, తర్వాత జమీందారు. మూడు మూడు రకాలే. మన అంజలి గారు మొన్న ఒక వీడియో చేసాము ఆ అమ్మాయి మీద. అంజలి గారు కూడా వరలక్ష్మి, జాక్పాట్, జమీందారు. నాలుగున్నర ఎకరాల మీద మొదటి కోత అరవై క్వింటాలు. ఫర్దర్గా మళ్ళీ పచ్చికాయ ఎంత ఉందో మనం చూసాం. సో ఏది తగ్గకుండా ముగ్గురు మనగాడు సినిమాలో ముగ్గురు చిరంజీవిలాగా ఈ మూడు రకాలు ఆ విధంగా ఉంటున్నాయి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం చాలా రకాలు చూసినా కానీ కొంచెం తీగ జాతి హైట్ ఉండి కాపు పలసనగా ఉండి పదిహేను ఇరవైకి మించి ఉండడం లేదు. ఇట్లా మనం కొంచెం కష్టపడి చేయగలిగితే మరింత దిగుబడి తగ్గకుండా ముప్పై పైనే ఉంటుంది. So thank you, thank you so much. మరిన్ని వీడియోలు ఫర్దర్గా ఇంకో బెటర్ క్లారిటీ కోసం ఫర్దర్గా నేను చేస్తాను, చూద్దాం.
చూసుకో తేమ ఆడినే చూసుకో, తేమ వాళ్ళకి పెట్టు. మరీ బాబు ఎకరం తొమ్మిది కోసాడంట, ఇంక రప్పగా తొమ్మిది అవుతాయి అంట.
సార్. పద్దెనిమిది క్వింటాలు.
తెచ్చి దొంగ దొంగ మాట మాట్లాడుతాను కదా.
కొడతలేండి,
స్ప్రేయింగ్ బాగా చేస్తాడులే, ఎకరం డోసు కొడుతుంది.
ఎలా ఎలా.